నమస్తే, KTV news కి స్వాగతం. పులివెందుల ఉప ఎన్నికలలో సైకిల్ సవారీకి వైసీపీ నేతలు క్యూ కడుతున్నారు. ఫ్యాన్ కింద ఉక్కపోతు తట్టుకోలేక సైకిల్ ఎక్కిన నేతల్లో ముఖ్యులు విశ్వనాథ్ రెడ్డి. సైకిల్ ఎక్కడానికి కారణాలపై KTV editor Bhumireddy Srinath Reddy chit-chat.
Pulivendula ZPTC ఉప ఎన్నిక రాష్ట్ర రాజకీయాలలో చాలా కీలకమైన పరిణామంగా మారుతోంది. ఎందుకంటే ఈ పులివెందుల ప్రాంతం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సొంత కాన్స్టిట్యున్సీ కావడం, మరొకవైపు తెలుగుదేశం పార్టీ నుంచి పులివెందుల నియోజకవర్గ ఇన్ఛార్జ్ బీటెక్ రవి తన సతీమణి మారెడ్డి లతారెడ్డిని బరిలోకి దించారు. వీటితో పాటు చాలా ప్రధానమైనటువంటి అంశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రోజు రోజుకు సైకిల్ ఎక్కే నాయకుల సంఖ్య పెరుగుతూనే ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శిబిరంలో కొంత ఇది ఆందోళనకు కలిగించేటటువంటి అంశంగా రాజకీయ విశ్లేషకులు భావిస్తూ ఉన్నారు. అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైనటువంటి వ్యక్తిగా పేరుంది తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి పులివెందుల మండల ఉపాధ్యక్షుడు విశ్వనాథ్ రెడ్డి గారు మనతో పాటు ఉన్నారు. అన్న నమస్తే. అన్న, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మీరు చాలా కీలకమైనటువంటి నాయకులుగా ఉన్నారు. అసలు మీరు రాజకీయ ప్రస్థానాన్ని ఎప్పుడు ప్రారంభించారు? రాజకీయాల్లోకి రావడానికి ఇన్స్పిరేషన్ ఎవరు?
నాకు ఫస్ట్ ఓటకి ఎక్కినప్పటి నుంచి స్టార్టింగ్ నేను టీడీపీని. అప్పుడు ఎన్టీ రామారావు ఉన్నారు. ఆయన చేసిన కొన్ని 2 రూపాయల బియ్యం అయితేనేమి, కిలో 2 రూపాయల బియ్యం, ఇట్లా కొన్ని కొన్ని పథకాలను ఇచ్చి అప్పుడు రౌడీ రాజ్యం ఉండేది ఇక్కడ.
అన్న
అప్పుడు ఎక్కువ ఫ్యాక్షన్ ఇది. అప్పట్లో మేము టీడీపీనే చేసాం. చేసినప్పుడు సదాశివారెడ్డి అని దన్నవాగ
డాక్టర్
డాక్టర్ మండల ఎంపీపీగా నిలబడింది.
అన్న
అప్పుడు కాంగ్రెస్ పార్టీ తరఫున రోసిరెడ్డి ఎవరు, అప్పుడు బాగా గొడవలు జరిగాయి. మా నాన్నను బాగా గాయపరిచారు. మా నాన్న చావు బతుకుల వరకు గడ్డని వాడు. చాలా గొడవలు జరిగాయి ఆ రోజు. కళాకం బాగా మేమైతే టీడీపీలో 2006 వరకు ఉన్నాం యాక్టివ్గా పనిచేసి. నాకు తెలిసి సతీష్ రెడ్డి మాకంటే జూనియరేనేమో, వయసులో పెద్దోడు కావచ్చు.
రాజకీయ
రాజకీయాల్లో అయితే నేను ఓటకు రాకముందు నుంచే నేనున్నా.
అదేలేండి.
మా నాన్నగారు వెనకమ్మడి, నాకంటే జూనియరే సతీష్ రెడ్డి అయితే. అప్పుడు ఆయనకు టికెట్ ఇచ్చినప్పుడు మేము బాగా కష్టపడ్డాం. అప్పుడు పెద్ద మేగునికి ఏదో పార్టీకి చేసామా, పెద్ద అవగాహన లేదు.
అదే గ్రామం వరకు.
ఏదో గ్రామం వరకు పార్టీకి చేసామా, మళ్ళీ ఎలక్షన్ల వరకు ఊరికే తిరుగుతుంటాం ఆఫీస్ చుట్టూ.
అదేలేండి.
అప్పుడు ఇట్ట లేవు, ఈ డబ్బులు సంపాయాలని, రౌడీ చేయాలని ఇవన్నీ లేవు. అప్పుడు 2004లో రాజశేఖర రెడ్డి సీఎం అయినాడు. సీఎం అయినాక మేము చిన్న చెట్టు నరికినారు, 400 చెట్టు నరికినారు. నరికినప్పుడు అన్నా మీకు ఇన్ని రోజులు కష్టపడి చేసాం మేము టీడీపీని మా చెట్టు నరికినారు, మా ఇంటికి వచ్చి ఒక్క పారి పరామర్శ, నష్టపరిహారం వద్దు, పలకరింపు. ఇప్పుడు ఒక ఇంట్లో ఒకరు చనిపోతే ఇంటికి పోయి ఒక దండ వేసి పలకరిస్తే ఒక ఆనందం,
అదేలేండి. ఉన్న భరోసా,
భరోసా. నువ్వు కోటి రూపాయలు డబ్బులు ఇచ్చినా ఆ ఆనందం ఉండదు.
మీ నాన్నగారి పైన అప్పట్లో హత్యాయత్నం జరిగింది. మీరు రాజకీయాల్లోకి వచ్చినాక చీని చెట్లు నరికినారు. ఇప్పుడు మరి మీరు మళ్ళీ తెలుగుదేశంలో చేరడం ద్వారా ఇప్పుడు మళ్ళీ మీరు ప్రాణహాని ఉందని చెప్తా ఉన్నారు. అంటే రాజకీయాల్లో ఇన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఎందుకులే రాజకీయాలు లేకని మీ కుటుంబ సభ్యులు అంటే మీ సతీమణి కావచ్చు లేదా మీ కుమారులు కావచ్చు, మీ పిల్లలు ఎవరు ఏం చెప్పలేదా?
మా భార్య పిల్లలైతే వద్దన్నారు, మనకి రాజకీయాలు వద్దు, ఈ పార్టీ మారడం వద్దు అని. కానీ నన్ను నమ్ముకొని నా ఏరియా ప్రజలు చాలామంది ఉన్నారు. నేను పదవి తీసుకొని ఇంట్లో కూర్చుండి ఉండే వ్యక్తిని కాదు నేను. ఎనీ టైం నువ్వు రాత్రి 12కు ఫోన్ చేసినా, 1 గంటకు ఫోన్ చేసినా ప్రజల సమస్య పైన పోరాడే వ్యక్తిని నేను. ఈరోజు ఇంట్లో కూర్చుంటే నన్ను నమ్ముకునే వాళ్ళ పరిస్థితి ఏంది?
అదేలేండి.
ఇప్పుడు నా భార్య బిడ్డలు అనుకుంటాము, అట్ట అనుకుంటే రాజకీయాలు చేయలేము కదా. ప్రజాసేవ ఉండే వ్యక్తే రాజకీయాలకి రావాలా, మన ఫ్యామిలీ ముఖ్యము అంటే అలాంటప్పుడు రాజకీయాల్లోకి రాకూడదు.
తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు సతీష్ రెడ్డి గారు మీ పరామర్శకు రాలేదనో లేదా ఆయన నాయకత్వం సంబంధించి సమస్యల వల్ల మీరు ఇప్పుడు వైకాపాలోకి వెళ్ళారు. వైకాపాలో ఏదైతే జెడ్పీటీసీ అభ్యర్థిగా మీ విలేజ్కి సంబంధించినటువంటి వ్యక్తే ఉన్నాడు. మరి మీ విలేజ్ వ్యక్తిని గెలిపించుకోకుండా పార్టీ మారడానికి బీటెక్ రవీణ దగ్గర ఉన్నటువంటి నాయకత్వం ఏం చూసి వచ్చినారు ఇటువైపు?
ఇప్పుడు ఇది కుడి చేయి, ఇది ఎడమ చేయి, దీని బరువు ఇది పట్టలేదు. ఈ ఎడమ చేయి సతీష్ రెడ్డి, ఈ కుడి చేయి రవన్న. మాట ఇచ్చే తప్పడని నాకు తెలుసు. ఈయన ఇప్పుడు రాజకీయాల్లో సతీష్ రెడ్డి మీద ఏమి అప్పుడు ఏం యుద్ధాలు జరగలే, ఏం జరగలే. అప్పుడు ఏదో సొసైటీకి జరిగింది, పార్టీ వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ వచ్చేప్పుడు
దాంట్లో కూడా టీడీపీ లీడర్లు చాలా మంది కేసులో ఉన్నారు.
కేసులో ఉన్నారు. రవన్న అలాంటి వాడు కాదు. నమ్మితే ఇప్పుడు మీకు ఒక తెలియని విషయం ఉంది. మొన్న ఒకరు అన్నారు, వాళ్ళు సింహాద్రిపురం మండలం వాళ్ళు పులివెందుల మండలంలోకి వచ్చి ఎందుకు నిలవన్నారు అని. మరి రాజారెడ్డి రాజశేఖర రెడ్డి ఆ మండలం? సింహాద్రిపురం మండలమే మరి.
సేమ్ మండలాలు.
మీకు తెలియని విషయాలు. ఫస్ట్ రాజారెడ్డి నిలబడింది కనుక సర్పంచ్గా, గ్రామ పంచాయతీ కనుక నిలబడింది, ఓడిపోయినాడు.
పులివెందుల్లో ఉన్నప్పుడు ఓడిపోయినారు ఆయన.
అప్పుడు కూడా సింహాద్రిపురం మండలం నుంచి వచ్చే వాళ్ళు ఇక్కడ డిఎన్రెడ్డి గారి మీద చేసింది కనుక
ఇక్కడ సర్పంచ్ మళ్ళా రాజారెడ్డి గారి భార్య సర్పంచ్గా ఒకసారి గెలిచింది.
గెలిచినప్పుడు. మరి అప్పుడు లేని బయట మండలం వ్యక్తి ఈరోజు బీటెక్ అన్న వారి నిలబడితే బయట వ్యక్తి బయట వ్యక్తి అనడం ఏంది నాకు అర్థం కాదు. అంటే వాళ్ళదైతే ఒక రకం, వీళ్ళదైతే ఒక రకమా ఏమది?
బీటెక్ రవి గారిని ఎన్నికల ముందు, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక కిడ్నాప్ తరహాలో పోలీసులు అరెస్ట్ చేయడం, తర్వాత మీడియా లతారెడ్డి గారు ఇప్పుడు ఎవరైతే జెడ్పీటీసీగా పోటీ చేస్తా ఉన్నారో ఆయన భార్య గారు వీళ్ళకు సమాచారం ఇచ్చి ఆయన కొంత కాపాడుకోగలిగారు. అంటే బీటెక్ రవి గారి మీద తల మీదనే పిస్తోల్ పెట్టినారన్నటువంటి ఆరోపణలు ఉన్నాయి. మరి ఆయనకే ప్రాణహాని ఉన్నప్పుడు మీరు వెళ్ళి చేసేటటువంటి క్రమంలో కొంత భయం ఉంటుంది కదా మీకైనా?
భయం అయితే వాస్తవమే. ఇట్లా అనుకుంటే మనకు స్వాతంత్రం మనకు రాదు. గాంధీజీ ఆ రోజు గాంధీజీ ఒకడే పోరాడి స్వాతంత్రం తెచ్చింది. ఇంకా ఎన్ని రోజులు భయపడతా ఇంట్లో కూర్చోవాలంగా. ఇప్పుడు నేను ప్రజాసేవ చేయాలా, అక్కడ విలువ లేదు, నేను విలువ లేదు. నేను మండలం ఒక వైస్ ఎంపీని, పొద్దున్నే నాకు ఎంపీ గారు కానీ వచ్చినప్పుడు ఎవరెవరు ఒక వ్యక్తి వచ్చాడు, నాకు పలానా పని ఉందని. అంటే అక్కడికి పోతే మధ్యాహ్నం 1 గంట అవుతుంది
కలవడానికి.
అక్కడ మండల వైస్ ఎంపీపీ లేదు, జెడ్పీటీసీ లేదు, ఎవడూ లేడు.
జెడ్పీటీసీ లేదని చెప్తా ఉన్నారు. ఒక పక్క మండలానికి సంబంధించినటువంటి జెడ్పీటీసీ వేముల,
ఒక పక్క మండలానికి తెలిసింది బైపిరెడ్డి.
బైపురెడ్డి ప్రభావంతో చాలా మంది ఇక్కడ డిస్టర్బ్ అయినారని కూడా చాలా మంది అంటారు.
బైపిరెడ్డి వాళ్ళకి అర్థం కానిది, అధిష్టానానికి అర్థం కానిది, బైపిరెడ్డి మీద ఎంత అసంతృప్తి ఉందో మా తోటి నాయకులందరూ మాకు తెలుసు. ఇప్పుడు మేము నిలబడుకుంటాం, ఎంపీ అక్కడ ఉంటాడు, అతనేమో 12 వాడు తిరుగుతుంటాడు, మేము ఒక్కపారి పోలేము. ఎవర్రా ఇతను, ఇతను ఎవనో దివాకర్ దగ్గర ప్రభాకర్ దగ్గర పనిచేసి వచ్చి ఈడికొచ్చి గ్రామంలో పంచాయతీ సర్పంచ్ కూడా గెలుచుకోలేని బైపిరెడ్డి
రాఘవరెడ్డి మీద ఓడిపోయినాడు,
రాఘవరెడ్డి మీద ఓడిపోయినాడు. అలాంటి వ్యక్తి ఇనామినేషన్ మీద జెడ్పీటీసీ అయినాడు. ఎలక్షన్లు జరిగి గెలిచలే. నేను ఎంపీటీసీగా 2015లో అప్పుడు నేను వైఎస్ఆర్లోనే ఎలక్షన్ జరిపి ఎలక్షన్లో నేను గెలిచా.
ఎలక్షన్
సతీష్ రెడ్డి మాట్లాడతామన్నా, ఏందో నేను ఇడిచినా పొడిచినాను, నువ్వు ఏడవాటి గెలిచినావు నువ్వు నాకు అర్థం కాదు. చంద్రబాబు నాయుడు నీకు డిప్యూటీ స్పీకర్గా ఇచ్చినాడు, ఏ నువ్వు స్వతంత్రంగా గెలిచినాడు ఏమన్నా సతీష్ రెడ్డి? ఎవరికి న్యాయం చేసినావయ్యా నువ్వు మాట్లాడుతున్నావు? ఎలక్షన్ జరుపుకుంటావు, 4 ఏళ్ళ వరకు నువ్వు ఎక్కడ కనపడవు, అంత టైఅప్ అప్పుడు చేసే రాజకీయం. కానీ బీటెక్ రవీంద్ర అలా చేయడు, అది మాకు నమ్మకం ఉంది. నేను మా ప్రజలకు కూడా చెప్పిన, నువ్వు పార్టీ మానావు, ఇబ్బంది పడతావేమో. ఏం చేశారు ఇప్పుడు ప్రజెంట్ మా బామర్ది ఇద్దరిని మా బామర్దిని తొడకమైనారు. అయితే ఏం చెప్పినారో ఏం చేశారో, మా బావని చంపుతారు, మా బావకి ఏమన్నా జరుగుతుంది, నేను ఆ పక్క పోలేను, నేను ఈ పక్కనే ఉండాలా అని నేను ఎప్పుడైతే ఆ పక్క పోయినా నేనైతే మాట్లాడలేదు ఈ 4-5 డేస్లో.
అదేలేండి అన్న.
ఏమి తప్పు చేశాను నన్ను చంపను
పార్టీ మారితేనే చంపేస్తారా?
అంటే ఇప్పుడు పార్టీ ఎవరు మారలేదా? ఇప్పుడు జగన్ సార్ కనుక రాజశేఖర్ సార్ సీఎం అయినాక విభేదించి, సోనియా గాంధీ విభేదించి సొంత పార్టీ పెట్టుకున్నాడు, పెట్టుకోలేదా? వాళ్ళ సొంతం చెల్లెలు షర్మిలమ్మే వాళ్ళ అమ్మే ఓటు వేయలే. సొంత బంధువుల్లో ఒక ఓటు అక్కడ ఒక ఓటు ఇక్కడ వేసిన వాళ్ళు ఉన్నారు.
ఇప్పుడు పులివెందుల రూరల్ మండలంలో ముఖ్యంగా విశ్వనాథ్ రెడ్డి, పుష్పనాథ్ రెడ్డి, ఓబుల్ రెడ్డి, బలరాం రెడ్డి ఇట్లాంటి పేర్లు 4-5 చెప్తే అందులో ఎక్కువ మెజారిటీ శాతం ఇప్పుడు సైకిల్ ఎక్కేసినారు. మరి వాళ్ళ యొక్క స్ట్రాటజీ ఎలా ఉండబోతుంది? ఎందుకంటే మీరు ఇన్నాళ్ళు వాళ్ళతో పాటే తిరిగారు కాబట్టి.
ప్రజలైతే ఇప్పటికిప్పుడు తెలుసుకుంటున్నారు. ఎందుకంటే మేము కనుక మన పార్టీ మారే కదా, మా సన్నిహితులు ఫోన్ చేశారు, మంచి పని చేసినావు నేనా, మేమంటే ఎట్ట ఈ కంపులో పడి తెచ్చినాము, నీ అంత ధైర్యం మాకు రాలేదు, మా ఫ్యామిలీలు భయపడుతున్నారు, లేకపోతే మేము కనుక రావాలనింది, ఈ బిల్లులు చేసి ఈ వర్కులు చేసి మేము ఈరోజు అప్పుల పాలైనాము. ఎంతమంది బాధపడినారో.
ఫైనల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చినటువంటి మీరందరూ ఆల్రెడీ తెలుగుదేశం పార్టీలో 20% ఓట్లు ఉన్నటువంటి వాళ్ళు మారెడ్డి లతా గారిని గెలిపించగలుగుతా ఉన్నారా?
ఇప్పుడు మన 19లోన 2014లోన జనసేన పార్టీకి ఎంత ఉండేది మీ పర్సెంటేజ్? ఎంత ఉండేది?
చాలా తక్కువ, అసలు సీట్లే లేని పరిస్థితి.
లేదు కదా,
పవన్ కళ్యాణ్తో సహా ఓడిపోయిన పరిస్థితి
లేదు కదా. వాళ్ళకి 25 25 ఎట్ట గెలిచినారు? ఓటరు అనుకుంటే సోనియా గాంధీ ఓడిపోయింది, రామారావు ఓడిపోయినాడు, రాజశేఖర రెడ్డి కనుక ఎంపీ నిలవన్నప్పుడు 4000 ఓట్లతో గెలిచాడు ఓ పార్టీ. అదేనా కొన్ని రిగ్గింగ్ చేసుకొని ఎంతటోడైనా ప్రజల ముందర ఓటర్ ముందర ఏం చేయలేడు. ఇప్పుడు నేనున్నా, నేను మంచి చేసింటే ఓట్లేస్తారు,
లేకపోతే లే
మీరు అంతే కదా.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో మీరు ప్రజలకు సేవ చేయాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అక్కడ అవమానం జరిగిందని వచ్చినాని మీరేం చెప్తున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు డబ్బులకు అమ్ముడు పోయినారు, లేకపోతే నా అక్కడికి మేము పదవులు ఇచ్చిన ఎందుకు పోతారని వాళ్ళు చెప్తున్నారు. ఏది నిజమనాలా మనం?
ఇప్పుడు కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరినారు అప్పుడు ఎమ్మెల్యేలు కానీ ఎంపీటీసీలు కానీ ఇలా. మరి వాళ్ళు ఎంత ఇచ్చారు వాళ్ళందరికీ?
అదేలేండి,
వాళ్ళు చెప్పమను, ఎంపీటీసీ కింద ఇచ్చినాం, జెడ్పీటీసీ కింద ఇచ్చినాం, ఎమ్మెల్యే కింద ఇచ్చినాం అని చెప్పమను.
ఎమ్మెల్యే.
తర్వాత నేను ఎంత తీసుకుంది ఏం తీసుకుని చెప్తా నేను.
నన్ను ఎవ్వరు పార్టీలోకి రమ్మని నన్ను అడగలేదు, వాస్తవంగా చెప్తాను. అంటే పార్టీ వచ్చినప్పుడైతే రవీణ ఎందుకు ఈశ్వ మనం బంధువులము, చేసింది చేసిన అవమానం ఏదో నాకు తెలుసు, నువ్వు రా ఇక్కడికి అని అడిగినాడు. అన్న బంధువులుగానే ఉందాం, రాజకీయాలు వద్దున్నా, రాజకీయాలు మాట్లాడద్దు. ఇప్పుడు రగన్న ముసలి రగన్న మా నాయన సడుగులే సొంతం, రవి అన్న మాకు అన్నే.
అదేలేండి.
నేను ఎప్పుడు రాజకీయాల గురించి మేము మాట్లాడే వాళ్ళం కాదు. మొన్న నేను ఫోన్ చేసిన, చేసి అన్న నీతో అర్జెంటుగా మాట్లాడాలని. ఏం బా అంత అర్జెంటు అన్నాడు, ఎలక్షన్లో ఉన్నా అన్నాడు. లేదు నీతో పర్సనల్గా మాట్లాడాలా, వస్తావా రావా అని. సరేలే రా అన్నాడు. నేను రాను, నువ్వు ఒక్కనే వచ్చి నేను మాట్లాడతాను. వచ్చినాను. నేను పార్టీలో చేరాలనుకున్నాను, చేరుతా అంటే నువ్వు ఇప్పుడు చేరితే ఎలక్షన్ టైంలో చేరితే నువ్వు ఏదో డబ్బులు తీసుకునేవు అనుకుంటారు. అది మామూలు కామనే, ఎవరైనా ఎవరైనా మాట్లాడతారు.
అంతేలేండి,
ఇది తీసుకున్నానో తీసుకోలేదో నా మనసుకు తెలుసు. వాళ్ళ వైఎస్ఆర్ పార్టీ కోసం నేను నా జీవితం 20 ఏళ్ళు ఎన్ని కేసులు అనుభవించానో, ఎంత డబ్బులు పోగొట్టుకున్నామో. రమ్మను, ఎవరు వచ్చారో రమ్మను చర్చకు. నేను ఎంత డబ్బులు ఖర్చు పెట్టానో, వాళ్ళు ఎంత నాకు ఇచ్చినారో, వాళ్ళు ఏం సాయం చేసినారో, మా వాళ్ళను ప్రభావాలు పెట్టి మీకు 2 ఉద్యోగాలు వేసి, ఏమే 2 ఉద్యోగాలు వేసి మీకు 20 ఏళ్ళు సేవ చేయలే, నేను సేవ చేయలేదా?
అదేలే.
పార్టీలు ఉన్నప్పుడు సేవ చేస్తారు, సేవ చేసినప్పుడు కామన్ అవన్నీ. అంటే మీకు ఉద్యోగాలు చేస్తే సచ్చినంత కాలం మీకు ఊడిగలు చేయాలనా, మీరు అవమానాలు చేస్తానే, మమ్మల్ని ఆర్థికంగా ఇబ్బంది పెడతానే. ఇప్పుడు ఆ ఎమ్మెల్యే వాళ్ళు ఎవరు సంపాదించుకోలేదు డబ్బులు, వాళ్ళు ఏమైనా ఆస్తులు అమ్ముతున్నారా? ఆస్తులు కూడబెడతారు, ఇక్కడ రమ్మను, నేను ఆస్తి అమ్ముకునే, పార్టీకి చేసి ఆస్తి అమ్ముకునే ఈరోజు రమ్మను ఎవరు, వాళ్ళు ఎమ్మెల్యేలు రమ్మను ఎవరు ఉండేవాళ్ళు ఎవరు? ఇప్పుడు వాళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ మరి ముందు ఎంత భూమి ఉన్నదో, ముందు ఎంత డబ్బులు ఉన్నాయి, ముందు ఎంత లగ్జరీగా బతున్నారు. మాటలు అనవసరం. నేనైతే వ్యక్తిగతంగా పార్టీని విమర్శించడం కానీ, నాకైతే ఫస్ట్ నేను పార్టీ చేసిన దానికి అయితే జగన్ సార్ దగ్గర బాగానే ఉంది పరిపాలన, ఏదో పోతే అయ్యే నాయకులకు ఉంది. ఇక్కడ కొంతమంది నాయకులు సర్వనాశనం చేస్తారు. ఇక్కడ పార్టీని కాదు, నాయకులను, పార్టీని సర్వనాశనం. నెక్స్ట్ ప్రభుత్వం రావాక మనం పులివెందుల వాళ్ళ కథ చూసుకోమను,
అంత పరిస్థితి దిగజారిపోయింది
చూడమను. ఎందుకు చెప్తాను కదా, కోర్టు నష్టపోయిన వాళ్ళు ఉన్నారు. నా మిత్రులకు ఒకటే మాట చెప్తానా, నా తోటి మిత్రులు, నా ఉండే వాళ్ళ నాయకులకు, ఇప్పుడైనా తెలుసుకోండి, ఈ చెత్త రాజకీయాలు ఇప్పుడేం తెలుసుకోండి, విలువ లేదు. మన ఆస్తులు పోయినాయి, మనసు గాయపడింది. అనుకుంటే కన్నీటి పర్వతం కావాలి. నేను అంత చేసినారు వీళ్ళు. ఏం చేశారు? ఏ నా ఇంటికి చేశారా? నా ఇంటి పిల్లలకు కానీ సీట్ ఇప్పించారా? మీరేమైనా జాబ్ వేయించారా? ఎక్కడ వేసాను? ప్రజలకు చేశాను నేను. పార్టీకి ఓటు సంపాదించినా ప్రజలకు చేశారు, ప్రజలకు ఇచ్చారు. నేను అడిగిన ఫలానా వ్యక్తి కష్టపడినాడు ఉద్యోగం అంటే ఉద్యోగం ఇచ్చినావు.
నాయకునిగా మీ బాధ్యత కూడా
నా ధర్మం అది, బాధ్యత. ఓటర్ ఇప్పుడు రవీణ దగ్గరకు వచ్చిన నా కష్టపడతానన్నా ఏదో ఉద్యోగమో సాయమో చేయమంటాము అంటే చేసే నీకు ఎలక్షన్లు చేసింటాడు అంటే ఇంకా కంటిన్యూ చేస్తాడు అలా.
తప్పదు.
మీకు నాకు నచ్చదు, నచ్చినప్పుడు రాజకీయాలు మానుకుంటా, తప్పేముంది?
అంతేలేండి.
అంతే కదా.
ఇప్పుడు జెడ్పీటీసీగా పనిచేసినటువంటి మహేష్ రెడ్డి మీతో పాటు రాజకీయాల్లో ఉన్నారు, కలిసి పనిచేసి ఉండొచ్చు. ఆయన చనిపోయినటువంటి సీట్ ఇది. ఎందుకు తెలుగుదేశం పార్టీ పోటీ చేస్తూ ఉంది అని ఒక ప్రశ్న కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి వస్తుంది. దానికి మీరేమంటారు?
నాకు తెలిసి కుప్పంలో ఎవరో చనిపోయింటే పోటీ పెట్టినారా? పెట్టినారా పెట్టలేదా?
చాలా చోట్ల ఉన్నాయి అట్లాంటివి.
పెట్టినారా పెట్టలేదు? వైఎస్ఆర్ కాంగ్రెస్ వచ్చినాక పెట్టినారా పెట్టలేదా?
పెట్టినారు.
మరి ఇప్పుడు ఎందుకు పెట్టకూడదు? ఇప్పుడు ఎందుకు పెట్టద్దు? సమాజం చెప్పాను. ఇప్పుడు నా 20 ఏళ్ళ 40 ఏళ్ళ చరిత్రలో మంచి చనిపోతే ఏకగ్రహం ఇస్తానారు, ఇస్తానారా లేదా?
ఇస్తున్నారు.
మరి మన పార్టీ ఉన్నప్పుడు మనం ఎందుకు మా వాళ్ళలో అన్నారు ఏంది చనిపోయి మనం పెట్టడం ఏందని? మరి మనం పెట్టాం కదా, పెట్టలేదా చెప్పండి?
అదే పెట్టినారు.
పెట్టినారా లేదా? మరి ఇప్పుడు ఎందుకు పెట్టకూడదు?
కాబట్టి మీరు కూడా పోటీలో ఉంటారు.
ఉండాలా, తప్పదు కదా.
అయితే ఇప్పుడు ఏదైతే మిమ్మల్ని ఫోన్లో కొంతమంది బెదిరించినటువంటి నాయకుల జాబితాలో చాలా పెద్ద నాయకులతో పాటు మీ ఊరికి సంబంధించిన గంగాధర్ రెడ్డి పేరు కూడా మీరు ఇచ్చిన ఫిర్యాదులో ఉంది. అసలు ఊర్లో ఇప్పుడు ఓటు జరగబోతా ఉంది ప్రజాస్వామ్యబద్ధంగా, మీ ఊరిలో ఉన్నటువంటి ప్రజల అభిమానం ఎటువైపు ఉంటుంది?
ప్రజల అభిమానం వైపు అంటే నేను సీనియర్ నాయకుని. అక్కడ ప్రజాసేవ చేసినా, ఎక్కువ చేసినా, ప్రతి ఒక్కరికి సాయం చేసిన, నా ఉన్నంతలో రాజకీయం కానీ స్టేషన్ల కాడ ఎక్కడైనా పని చేసిన వాళ్ళకంత అవగాహన లేదు. ఎవరైతే క్యాండిడేట్ అయి నిలబడినాడో అహంకారం, లేబర్ అంటే అహంకారం. ఒక వ్యక్తి ఫోన్ చేస్తే నేను సగరపొద్దున ఫోన్ చేసినా వెళ్ళిపోతాను నేను. వాళ్ళకు ఫోన్ చేయమని డైరెక్ట్ చేయలేరు. గంగాధర్ అనే వ్యక్తి ఎందుకు మాట్లాడుతున్నానంటే, గతంలో ఒక పారి నా మీద మర్డర్ ప్లాన్ చేశారు. అప్పుడు ఇద్దరం ఒకటే పార్టీనప్పుడు మర్డర్ ప్లాన్ చేశారు.
ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నప్పుడే.
అంటే చచ్చిపోయిన మహేశ్వర్ రెడ్డి, ఇతను ఇంకొక అతను, ముగ్గురు కలుసుకొని ప్లాన్ చేశారు. ఎవరైతే అతను వాళ్ళ ముగ్గురులో ఉండే వ్యక్తి నాకు ఫోన్ చేసి చెప్పినాడు
ఇట్లా జరిగింది.
అయితే మహేష్ రెడ్డి అయితే ఆ రోజు ఖండించాడు. అంటే మహేష్ రెడ్డి వాళ్ళు ఎవరో కాదు, మహేష్ రెడ్డి చిన్నమ్మ వాళ్ళ అమ్మగారు నలుగురు, మా నాన్నగారు 7 మంది. వాళ్ళ చిన్నమ్మ కొడుకులకే మా చెల్లెల్ని ఇచ్చాము ఇద్దరిని.
ఓకే.
అట్ట రిలేషన్షిప్ దగ్గర మాకు. మహేష్ రెడ్డి ఖండించాడు. ఆ రోజు గంగాధర్ రెడ్డి సపోర్ట్ చేసినాడు. అప్పుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి, భాస్కర్ రెడ్డి అప్పుడు అమెరికాకు పోయినాడు. భాస్కర్ రెడ్డి అమెరికా నుంచి ఫోన్ చేసి అతను పలికినాడు, వీళ్ళ దగ్గర పలకలేకపోయినాడు. నేను పలకాలని వాళ్ళ ఇంటికి పోయి కూర్చున్నాను. నేను మీకు మేము గతంలో ఒకసారి మా చిన్నాను మర్డర్ చేశాను
గతంలో
1986లో. ఇదే వీళ్ళ వైఎస్ ఫ్యామిలీకి దగ్గర వాడు సిద్ధారెడ్డి అనేవాడు, వాడు ఫ్రాడ్గాడు, ఐపీ క్యాండిడేట్. ఏడాడ సైట్లు ఉన్నాయో కొందరికి వైఎస్ వాళ్ళు కనుక పార్ట్నర్ వాళ్ళ పేరు చెప్పుకొని అలాంటి వాడితో మాకు మర్డర్ జరిగింది. వీళ్ళంతా ఒక బ్యాచ్. తుమ్మలపల్లిలో విశ్వనాథ రెడ్డి అనేవాడు లేకపోతే వాళ్ళకి ఎవ్వరికి ఆపోయట్లేదు.
ఓకే.
అందువలన ఇప్పుడు ప్లాన్ ప్రకారం వేసుకొని భయపడిస్తారు మా వాళ్ళను. గతంలో మీకు జరిగిందంటే మీకు జరిగింది గుర్తుందా, అలానే జరుగుతుంది, ఏమవుతుంది, పోతే పానం పోతుంది, ఏమవుతుంది, ఏమి కాదు. నా ఫ్యామిలీ వెరీ సెటిల్, నా పిల్లలు ఇద్దరు, ఒక పాప డాక్టరు, ఒక పాప సాఫ్ట్వేరు. ఏమవుతుంది చెప్పు, పోతే పానమే కదా. మనోభావానికి గౌరవం లేని చాట, గౌరవం లేని ఇంట్లోకి బిర్యానీ పెట్టే పోకూడదు. గౌరవం ఉన్న చోట కారం అన్నం పెట్టే తినాలి. డబ్బులు అవుట్ ఆఫ్. దేవుడు అనేవాడు మనకు రాతుంటే ఏదో ఒక రూపంలో సంపాదించాం, విలువలు లేని చోట మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు మీరు మేము ఎన్ని మాటలు బాధలు పంచుకుంటాం.
అంతేలేండి.
దేనికి ఎందుకురా మనం ఈ చేస్తున్నాము, మన కుక్క బతుకురా ఇది. అప్పుడు ఇక్కడ ఈ సింహాద్రి మండలంలో బరుగుడ్లు ఇస్తారు, పొద్దున్న ఇచ్చే రాత్రికి తిని మళ్ళీ ఇంటికి వస్తుంది అది. కానీ మా ఏరియాలో రావయ్యి, అలవాటు లేదు. ఇది మేము బరుగుడ్లతో సమానం. ఈ ఎక్కడ తిరిగి తెచ్చినా మళ్ళీ లాస్ట్కి వైఎస్ఆర్ ఇంటికాడికి వస్తారు లేని అంత హీనంగా చూస్తాను. ఎందుకు ఉండాలి అక్కడ? మీరు నాయకులారా ఇప్పుడన్నా తెలుసుకోండి. నేనైతే టెన్షన్ పడతా అంటే ఇప్పుడు ప్రశాంతంగా ఉండా.
ఎందుకంటే అప్పుడు నాయకుని దగ్గరికి పోవాలంటే ఎన్నో రోజులు వెయిట్ చేయాలి. అన్నా నాకు ఇప్పుడు సమస్య ఏంటంటే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు, వెనకబడి మంచిని పంపించాడు. మొన్న చర్చిది సమస్య ఉంది, 1.5 సంవత్సరం అయింది. నేను విజయ్ అది 4 వే పోతుంది, అలాట్మెంట్ ఏమైనా కొద్దిగా అటు జరిపితే కొద్దిగా పోతుంది, అంత పోతుంటే ఎవరు ఏమన్నారు? మనం సీఎం కొన్నాం, ఏదో ఒకటి చేయమంటే మీరు రాని వారు, మీకు టైం లేని వాళ్ళు. నిన్న బీటెక్ రవి అన్న నేను ఫోన్ చేసి అన్నాను, ఆయన కుదరదు నాకు అర్జెంటుగా రావాలన్నా, వచ్చి చూసిపోయినాడు. ఓరు పాయరా పాయరా అని ఎంపలాడుకుంటా రాత్రి వచ్చాడు. ఏమి న్యాయం చేస్తావు? ఓట్ల కోసం కాదు నాయకుడు చేయాల్సింది. ఎప్పుడేం చెప్తాను, ఓట్లు ముఖ్యం కాదు, పని చేసి మనం మాట్లాడాలి, ఓటు అడగాల. నేను చెప్పా వాళ్ళకు, బీదోళ్ళు ఏం చేస్తారు పాపం, నేను ఇక్కడ ప్యాక్షను, ఎవరైనా ఘటన పడలేరు ఇక్కడ.
అదేలేండి,
ఎవడో ఉంటేనే పోతేనే అనేవాడే ఘటన పడేది. ఈరోజు కలెక్టర్ దగ్గరకు వచ్చి మాట్లాడదామనే వాళ్ళు ఏం బెదిరించారో ఇంకా పొద్దున రాలేళ్ళు.
అదేలేండి.
అంటే ఓట్ల కోసం మీరు ఎంత దిగజారుతున్నారంటే అంత దిగజారుతున్నారు, వీళ్ళు కాదు దిగజారేది.
అదేలేండి.
ఇప్పుడు వీళ్ళు ఒక పారిని గెలిపించి చేయలేదంటే నేను కూడా ఓకే మీతోనే ఏకీభవిస్తా. వీళ్ళు ఒక బారి కూడా ఏది సర్పంచ్ గెలిచలే, ఇక్కడ వార్డు నెంబర్ గెలిచలే, మున్సిపల్ చైర్మన్ కానీ ఏం కానీ, వీటికి రవి చేయలే చేయలేడు ఏం చేస్తాడు? మనం 40 ఏళ్ళ ఉంటే చేయలే, చేసినావు కొన్ని చేసినావు. ఇప్పుడు నాయకులు ఎందుకున్నారు అసంతృప్తిగా?
ఇప్పుడు ఏదైతే వైఎస్ కుటుంబం అధికారంలో ఉన్నప్పుడు చేయలేదంటా ఉన్నారు, ఇప్పుడు అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉంది. మారెడ్డి లతా గారు గెలిపిస్తే మీరు చేస్తారని మీరు అనుకుంటా ఉన్నారా?
100% చేస్తారు. చేయకపోతే రవీంద్రనాథ్ గట్టిగా అడుగుతాను నేను. ఆ రోజు రాజకీయాలు మానుకుంటా, నాకు ఏ పార్టీ వద్దు, నేను నమ్మి వచ్చిన. నువ్వు మళ్ళీ ఎప్పుడైనా అడుగు, సచివాలయం కట్టించాం, రైతు భరోసా కేంద్రం కట్టించాం, హెల్త్ క్లినిక్ కట్టించాను నేను, జగనన్న కాలనీ కట్టించాం. ఈ సోఫా సీటు 10,000 అవుతుంది, నువ్వు 5,000 ఇచ్చి ఎట్ట తేవాలి? నేను 32 సదరాలది 18,500 18.5 లక్ష అలాట్ చేశారు. 32 సదరాలు బిల్డింగ్ ఎవరో కడతారా? కట్టమను, సర్వనాశనం అయిపోయినా మేము. ఈ వర్కులు చేసి జగనన్న కాలనీ చేసి నువ్వు చేసిన పనికి మమ్మల్ని మా నెత్తి మీద పెట్టి సర్వనాశనం. ఇవి బిల్లులు రాక 650 కోట్లు రాక అరో అర్జున అంటారు.
ఎవరో రమ్మను నాయకు, ఎవరో లీడర్ కానీ ఎవరో వర్కులు చేశారు.
లాస్ట్ ప్రశ్న, బీటెక్ రవి భార్య మారెడ్డి లతా గారికి ఓటు వేయాలని మీరు ఎలా ఏం కారణం పెట్టి అడుగుతున్నారు?
ఈరోజు చెప్పిన ప్రకారం 4000 పెన్షన్ చేశారు. కోడి ఉంది పల్లె అంతలా కలపనేది
లబ్ధిదారుల పేర్లు వచ్చినాయి.
లబ్ధిదారులు అంటే కొన్ని చెప్పినారు.
RTC bus free.
RTC bus రేపు ఆగస్టు 15 నుంచి ఫ్రీ. ఇప్పుడు మన ఇంట్లో ఉంది, అరే నాయన నీకు కారు తీపిచ్చా, బైక్ తీపిచ్చా, నువ్వు బాగా చదువుకుంటే ఉంటావు. ఆ పాటికి మనకు ఆర్థిక పరిస్థితి బాగుండి ఉండదు. నీకు ఇప్పుడు బైక్ తీసుకోరా మళ్ళీ కారు తీపిచ్చాము అంటారు. ఆర్థిక పరిస్థితి బాగలేదు, చేస్తారు, తప్పదు. చేయకపోతే నిలదీయచ్చు మనం కనుక,
ఖచ్చితంగా
అంతే కదా. మీకు అందరికీ తెలుసు, తెలియనిది ఏముండదు.
మారెడ్డి గారి లత గారు విజయం సాధించబోతా ఉన్నారా?
100%.
మీకు ఆ కాన్ఫిడెన్స్ ఉందా?
100%. నువ్వు 14వ తేదీ సాయంత్రం మళ్ళా రా, ఇంటర్వ్యూ తీసుకో, చెప్తాను.
ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి సైకిల్ ఎక్కినటువంటి పులివెందుల మండల ఉపాధ్యక్షుడు విశ్వనాథ్ రెడ్డి రాజకీయ అంతరంగం. కెమెరా పర్సన్ అఖిల్తో శ్రీనాథ్ రెడ్డి, పులివెందుల.